అసలు మనోవ్యాధి అంటే ఏమిటి? వాటి లక్షణాలు ఎలా ఉంటాయి? దానికి ట్రీట్మెంట్ ఉందా డాక్టర్ గారు?
మనోవ్యాధి అంటే స్కిజోఫ్రీనియా. అందరూ అనుకునేది మనోవ్యాధి, దాని పేరు స్కిజోఫ్రీనియా అంటాము. ముఖ్యంగా దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే అధికంగా భయం వేయడం, ప్రతి చిన్నదానికి భయం వేయడం, ఏదో జరుగుతుంది అని భయం, ఇంకా దాంతోపాటు అనుమానాలు, పక్కన వాళ్ళు, పక్కింటి వాళ్ళు, ఆర్ లే వాళ్ళ బంధువులు, లేకపోతే వాళ్ళ అత్త మామను వాళ్ళ పైన ఏదో చేస్తున్నారు, కుట్ర చేస్తున్నారు, ఏదో చేతబడి చేస్తున్నారు అని అపోహలో ఉంటారు. దాన్ని వాళ్ళు స్ట్రాంగ్గా నమ్ముతారనమాట. ఆ నమ్మి వాళ్ళని వెళ్ళి వాళ్ళతో గొడవ పెట్టుకోవడం, మీరు ఎందుకు చేశారు అన్న గొడవ పెట్టుకోవడం, అంత సివియారిటీ కూడా వస్తుంది. ఇవి అనుమానాలు. ఇంకా నా నా థాట్స్, నా ఆలోచనలు నావి కాదు, ఎవరో వచ్చి కంట్రోల్ చేస్తున్నారు, నా బ్రెయిన్లో ఏదో చిప్ ఇన్సర్ట్ చేశారు, దానివల్ల నేను వాళ్ళు చెప్పినట్టు మారిపోతున్నాను, లేకపోతే నా నా బ్రెయిన్లో ఎవరో ఆలోచనలు తీసేశారు, నాకేం ఆలోచనలు రావట్లేదు అని అనుకోవడం, ఎవరైనా నలుగురు కూర్చొని మాట్లాడుకుంటుంటే నా గురించే మాట్లాడుకుంటున్నారు అని అనిపించడం. తర్వాత ఇవన్నీ డెల్యూషన్స్, హాలూసినేషన్స్ అంటాము. చెవులలో మాటలు వినిపిస్తూ ఉంటాయన్నమాట. ఎవరో పిలుస్తున్నట్టు, క మనం చేసే పనిని కమెంట్ చేస్తున్నట్టు, లేకపోతే నలుగురు ఐదుగురు కూర్చొని మాట్లాడుకుంటున్న తన గురించి మాట్లాడుకుంటున్నట్టు అలా మాటలు వినిపించడం, ఇవన్నీ హాలూసినేషన్స్. ఇవన్నీ కాకుండా అసలు ఏ పని ఇష్టం లేకుండా కామ్గా ఉండడం, ఎక్కువ ఎక్స్ప్రెషన్స్, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అన్నీ తగ్గిపోవడం, ఇవన్నీ స్కిజోఫ్రీనియా లక్షణాలు. దీనికి ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. ఇది చాలామందికి తెలియదు. ఇది వీళ్ళని ఇలానే వదిలేస్తే ఇది చాలా సివియర్ అయిపోద్ది. ట్రీట్మెంట్ తీసుకుంటే యాంటీసైకోటిక్స్తో ట్రీట్మెంట్ చేస్తాము. రోజుకి ఒకటో రెండో డ్రగ్స్ వేసుకుంటే లైఫ్ చాలా బాగుంటుంది. ఈ డ్రగ్స్ ఎన్ని రోజులు వాడాలి అన్నది చాలామందికి చాలా డౌట్గా ఉంటుంది. దాన్ని వస్తే మనం సివియారిటీ బట్టి కొందరికి ఆరు నెలల నుంచి సంవత్సరంలోపు నయమైపోద్ది, కొందరికి రెండు మూడేళ్ళు పట్టచ్చు, కొందరికి ఐదేళ్ళు పట్టచ్చు. ఇది కొందరికి ఏంటంటే బీపీ షుగర్కి మనం జీవితాంతం ఎలా వాడుతున్నామో కొందరికి అలా కూడా వాడాల్సిన పరిస్థితి వస్తుంది. కాకపోతే ఒకే ఒక్క ట్యాబ్లెట్తో మన లైఫ్ అంతా ఈ ఆలోచనలు లేకుండా బ్రతుకుతామంటే అది ట్రీట్మెంట్ తీసుకోవడమే చాలా మంచి పద్ధతి.